Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ పదవ తరగతి ఫలితాలు విడుదల కానున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ని అయితే నేను మీకోసం తీసుకొచ్చాను. చాలా ఈజీగా మొబైల్ ఫోన్తో పదవ తరగతి పరీక్షా ఫలితాలు ఎలా చూసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే బటన్ మీద నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీ వరకు వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాము. ముందుగా మీ ఫోన్లో క్రోమ్ని కానీ గూగుల్ని కానీ ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ గూగుల్ని ఓపెన్ చేశాను. ఇక్కడ సెర్చ్ బార్లో Eenadu results two thousand twenty five అని ఎంటర్ చేయండి. ఇక్కడ స్టార్టింగ్లోనే మీకు ఒక లింక్ వస్తుంది, అది ఓపెన్ చేయండి. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా తెలంగాణ ఎస్ఎస్సి రిజల్ట్స్ అని, దాని మీద క్లిక్ చేస్తే పేజ్ ఓపెన్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా రిజల్ట్స్ ఓపెన్ కాలేదు కాబట్టి ఇలా వస్తుంది. ఒకసారి కింద ఏపీ రిజల్ట్స్ మీద చూసుకున్నట్టయితే ఇలా ఓపెన్ చేస్తే అక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కితే మనకు రిజల్ట్స్ అనేది ఓపెన్ అవుతాయి ఈ విధంగా. కాకపోతే మనకి ఇంకా తెలంగాణలో రిజల్ట్స్ ఓపెన్ చేయలేదు కాబట్టి టైమింగ్ చూపిస్తుంది, టూ ఓ క్లాక్ తర్వాత ఓపెన్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.